Hi friends.
Hi friends, my channel Venkatarao vlogs. మాకు ఫ్లిప్కార్ట్లో నుంచి ఒక పార్సిల్ వచ్చిందండి. ఇది ఈ పార్సిల్ పేరు చెప్పను, ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఏమేమి ఉంటాయో మీకే తెలిసిపోతాయి. ఒకసారి చూడండి. ఏదో చిన్న ఆర్డర్ ఇది, మాకు కావాలని తెచ్చుకున్నాం మేము. ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఏముంటాయో మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఫ్లిప్కార్ట్ ఇది చూసారా? ఓపెన్ చేద్దాం. అమ్మ చాకంది ఒకసారి.
ఏంటి అయ్యి?
Makeup makeup.
Makeup.
పట్టుకో. ఫ్రెండ్స్ చూస్తున్నారా? ఏదో పేస్ట్, ఇది మేకప్ వేసుకున్న పేస్టా?
అంతే అంటే.
అలాగే నాకు కనబడుతుంది కొంచెం, నేను కళ్ళజోడు పెట్టుకుంటాను. అమ్మా. ఫ్రెండ్స్, ఇది ఒక మాయిశ్చరైజింగ్ అంటే బేస్డ్, అంటే మొహానికి ఏమైనా అప్లై చేసుకునేదేమో.
ఏంటిది?
అది ఇదే మేకప్ వేసుకునేది. పౌడర్ వేసుకున్న తర్వాత మామూలుగా రాసుకుంటే కొంచెం తెల్లగా కనపడతాయి. ఇది స్ప్రే స్ప్రే స్ప్రే. ఏంటిది ఇది?
ఏమో తీసి చెప్పేది కదా.
ఆయిల్. మరి ఇది ఎట్టా వాడాలో నాకు తెలీదు. ఎట్టగా వాడాలో మాకు తెలియదు ఫ్రెండ్స్. మా పిల్లవాడు అంటున్నాడు తలకు రాసుకోవాలి. కాదు, ఇది తలకు రాసుకుంది కాదు, మా కోళ్ళు ఆర్డర్ చేసింది, మేము ఆర్డర్ చేయలేదు. ఇదే చిన్న చిన్న షూటింగ్ చేస్తున్నాము, దానికి షార్ట్కి సరిపోతాయని చెప్పి తీసుకుంది. ఆమెకు తెలిసిద్ది, మనకు తెలియదు. కానీ మాకు వచ్చింది కదా, మేము ఓపెన్ చేసేస్తున్నాం. అమ్మా ఏంటేంటో అన్నా ఇవి దేనికి పనికొస్తాయో మాకు తెలియదు. ఇదైతే మటుకి
అడ్డేస్తుంది.
ఏదో ఏమో మరి ఇది పాయింట్ లాగా ఉంది, చిన్న పాయింట్ లాగా చూసారా?
కాటుక.
ఏమి పైన రెప్పలు కనుకుంటాయి.
అదే.
ఈ కళ్ళకి ఉన్న రెప్పలకేమో అనుకుంటున్నా నేను.
అది రాసుకుంటాం.
అయితే మనం వాడలేదు ఇటు, మనకు తెలియదు.
కాటుక ఏమన్నా?
ఏమో మరి ఇది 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 కాటుకి ఇది.
అయ్యే రెప్పలకే. ఇది కాటుక.
ఇదేంటి?
ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. వచ్చిన తర్వాత చూసుకుంటారులే కానీ. ఆహా, ఇట్టంటే పైకి వస్తుంది ఇది. అంతే, పైకి రెప్పల కాటుకి వేసుకోవడానికి ఇది. ఇది ఏదో రెప్పలకి వేసుకోవడానికి అనుకుంటా. ఎంత ఈ మొత్తం 240 ఇచ్చావా? 240 రూపాయలంట.
240 రూపాయలు.
ఆర్డర్ పెట్టారు, ఆల్రెడీ వచ్చాడు, ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇదో నేను వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామంటే మరి ఏంటో అనుకున్నారని ఓపెన్ చేయలేదంట. ఇది సంగతి.
Water
powder,
makeup.
Makeup powder చూసారా? ఏదో స్పాంజ్, ఇదేంటి రాసుకోవాలా?
వాడితే రాసుకుంటాను.
Okay okay. Powder ఇంకా ఇదిగో దీనికి ఏదో. ఆహా,
గాలి పోకుండా
ఓకే ఓకే. చూసారుగా, మేకప్ అంట, మేకప్ వేసుకోవడానికి అంట. మనకు అవసరం లేదా, మగవాళ్ళు మనకెందుకు, కానీ మేకప్ లేడీస్ వేసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఆల్రెడీ మైక్ కూడా ఆర్డర్ చేశాను, మైక్ రాలేదు ఇంకా. ఇది వచ్చింది ఈ పూటకి వస్తే అది కూడా సాయంకాలం వస్తుంది. ఒకవేళ వస్తే అది రేపు ఏమైనా చూపించి ఎల్లుండి మీకు వీడియో తీసి ఒకవేళ ఆ టైంకి వస్తే చూపిస్తాను. నైట్ అయితే చూపించలేను, ఎల్లుండి అయితే చూపిస్తాను మీకు, చూడండి. ఓకేనా? ఇది ఈరోజు ఈ చేసుకున్నాము, ఆర్డర్ చేస్తే ఇవి వచ్చి దేనికి ఉపయోగిస్తాం నాకైతే తెలియదు, మనకు అవసరం లేదు వీటితో, మనం అంతా ఒరిజినాలిటీగానే ఉంటాము. ఇంకేంటి మరి కూర ఏం చేద్దాం అనుకుంటున్నాం?
ఏం కావాలి? చికెన్ తెచ్చుకుంటావా? చికెన్ తెచ్చుకుంటే చికెన్ వండుకుందాం, లేకపోతే వంకాయలు ఉన్నాయి, లేకపోతే బెండకాయ కూర అన్న పులుసు పెట్టామంటే పెట్టేస్తాం. అది నీ ఇష్టం, ఏం కావాలి చెప్పు.
పులుసులు, బెండకాయలు, వంకాయలు వెజ్ వాళ్ళు తింటారు, నేను తినలేను. కానీ నాన్ వెజ్ చికెన్ ఏమైనా అంటే మా అబ్బాయి ఏమైనా డబ్బులు ఇస్తే నేను తెచ్చుకుంటాను. ప్రస్తుతం నా దగ్గర అయితే లేదు. పొద్దున్న వెళ్ళొచ్చిన వాటికి ఆటికి ఇటుకి సరిపెట్టేశాను. అయ్యా నీ దగ్గర ఏమైనా ఉన్నాయా? ఇది వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు. చూసారండి, మీకు అడ్డొచ్చుంటాడు ఆడే, నవ్వుకుంటున్నాడు. మీ కూర్చొని ఇలా చేసుకుంటే వాడు రారా బాబు వచ్చి కూర్చోరంటే వాడికి సిగ్గు అంటే వెళ్ళిపోయాడు. మరి అట్లా ఉంటది మా పరిస్థితి. తింటాక మట్టుకు రుచికరంగా చేసేస్తే తినేస్తారు. కానీ వచ్చి పక్కన కూర్చోమంటే పారిపోయాడు, వీడియోకి రావడానికే సిగ్గుపడ్డాడు. సరే సరే ఫ్రెండ్స్, ఏదైనా మనం ఒక్కటే హ్యాపీగా బతకాలంటే వాడు చెప్పింది వీడు చెప్పింది 100 మంది నవ్వుకుంటారు, మనకు అనవసరం నవ్వు, మనల్ని 100 మంది కూడా తిడతారు. తిట్టినోడు ఎవడు మనకి పెట్టడు, అదొకటి గుర్తుంచుకుని. తిట్టినోడు ఎవడో మనకి పెట్టడు. సొల్లు కబుర్ల వాళ్ళు ఎక్కువ ఉంటారు. 10 రూపాయలు మనకి ఎవడు ఎవడో గుచ్చేవాళ్ళే ఉంటారు కానీ ఇచ్చేవాళ్ళు ఎవడు ఉండడు. మొత్తం గుచ్చేవాళ్లే. కామెంట్లు కూడా అట్టాగే చచ్చినాయి. మేము అయ్యేం పట్టించుకోలే. కానీ మనం మన పని ఏంటి?
ఛానల్ పెట్టాలనుకున్నాం, పెట్టుకున్నాం, నడుస్తుంది. దేవుడి దగ్గర 1,00,000 కూడా దాటిపోయి వెళ్ళిపోయారు. సబ్స్క్రైబర్స్ ఏమో 2000 చిల్లర వచ్చేసారు. మరి సాయంకాలం ఎంతమంది సబ్స్క్రైబర్, రోజుకి కనీసం చాలా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? మన దగ్గర మంచి కంటెంట్ ఉంటేనే కదా వచ్చేది. మరి మీరు కూడా ఏదైనా ఛానల్ ఏమైనా స్టార్ట్ చేస్తా అంటే స్టార్ట్ చేయండి. కానీ ఫ్రెండ్స్ వచ్చే ముందు ఒకటి మాట, మీరు ఒరిజినల్ కంటెంట్తో రండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో అవన్నీ పెట్టుకోవద్దు. వీడియో ఇప్పుడు ఇలా చేస్తున్నాం, మేమేం చేస్తాం, మాకేం మ్యూజిక్ లేవు, ఏం లేవు, మాకు అవసరం లేదు. ఉన్నదే నా దగ్గర ఉన్నదే ఇది. ఈరోజు పచ్చడి వేసుకుని తిన్నానంటే పచ్చడి వేసుకుని తిన్నానని చూపిస్తాను. ఇక ఇప్పుడు ఆమె ఏమంటుందో చూసా, చికెన్ తెచ్చుకుంటానంటే చేసి పెడతానయ్యా అంటుంది, అంతే. లేదంటే ఇక ఇందాడ వత్తా వత్తా వంకాయలు, ఆ బెండకాయలు వేసుకొచ్చాము, వంకాయలు తెచ్చాము, దోసకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి. అదే నూనె ప్యాకెట్ అయిపోతానంటే ఒక నూనె ప్యాకెట్ తెచ్చుకోం. చూడు ఇటు, ఆ నూనె ప్యాకెట్ ఇటు. ఏముంది ఫ్రెండ్స్, మన మధ్యతరగతి కుటుంబాలు మనకు ఉన్నదే ఇది. అయ్యో నేను చెప్తున్నా, ఎవడేమన్నా అనుకోని, ఇగో నాకున్నది ఇగో 1 లీటరే, 2 లీటర్లు తెస్తా ఉంటాను ప్రస్తుతానికి, 2 కేజీలు తెచ్చుకుంటా ఉంటాను. ఇగో ఆల్ఫా ఒకేసారి పామాయిల్ తెస్తా, ఒకేసారి ఆర్బీ అంటే రైస్ బ్రాన్ తెస్తా. ఈ రెండే వాడతాం, వేరే ఏం వాడం. మాకు ఎట్ట అయితే అట్టా వెళ్ళిపోతాం అంతే. అంతేగాని నాకు ఇదే కావాలి ఇదే కావాలని కూర్చుంటే మనం అక్కడే ఉంటాం ఫ్రెండ్స్. సరే 100 మంది 100 అనుకొని మనకు అనవసరం. మనకేంటంటే మన ప్రయత్నాలు ఎప్పుడు మనం ఇదవ్వకూడదు, మన పని మనం చేసుకుంటా ఉండాలి. మన పని మనం చేసుకుంటా ఉండాలి ఫ్రెండ్స్. నవ్వుకునే వాళ్ళు నవ్వుకుంటారు, అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది చుట్టాలు ఉంటారు, కానీ ఆదుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు లేరని అంటలా అందరూ ఏడ్చేవాళ్ళు ఉండరు. ఎక్కడో కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు, కానీ అందరూ ఏడవరు, ఏడ్చేవాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. కానీ మన పని ఆపకూడదుగా ఫ్రెండ్స్, మన పని ఆపకూడదుగా. మన పని మనం చేసుకుందాం, ఏమైద్ది, కష్టపడతాం, వచ్చిన దాంట్లోనే తిందాము. ఇప్పుడు ఏదన్నా కష్టపడి పని చేసుకొని ఒక రూపాయి పాపాయి వస్తే కూలో నాలో చేసుకొని బతికే చెప్తా ఉంటారు, తిట్టేవాళ్ళు తిట్టుకుంటారు.
తిట్టేవాళ్ళు తిట్టుకుంటారు, నవ్వేవాళ్ళు నవ్వుతారు. వాళ్ళు నవ్వుతున్నారు, వీళ్ళు తిట్టుకుంటున్నారంటే మనం ఏం చేస్తాం?
ఆడ పళ్ళే బయటపడతాయిగా, ఆడ పళ్ళే బయటపడతాయి.
భయపడతాం. మన కష్టం మనం చూసుకోవాలి అంతే. వాళ్ళు ఎక్కిరిస్తున్నారు వీళ్ళు ఎక్కిరిస్తున్నారు అంటే ఎట్టా కుదిరిద్ది?
నవీనోడు పెడతాడేంటి?
ఎవరు పెట్టరు. పెట్టమని నవ్వేవాళ్ళు ఏడ్చేవాళ్ళు పెట్టమని పెడతారా?
ఎందుకు పెడతారు? నవీనోడు ఎవడు పెట్టాడు, ఎందుకు పెడతారు, దేనికి పెడతారు నవీనోడు?
ఎవరు పెట్టరు.
మనం అనుకుందాం నవీనోడు ఎందుకు పెడతారండి? ఎవరు బెటర్ ఫ్రెండ్స్, మనం పని చేసుకొని అయినా ఒకళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం మనకేంటి?
మన దగ్గర ఉంటే తింటాం, లేకపోతే కష్టపడుతున్నాం, మనం తింటున్నాం అంతే.
అంతే.
ఎవరో నవ్వుతున్నారని ఏడుస్తున్నారని మనం వెనక్కి వెళ్తే వెనక్కి మనం.
ఈ చాకటి పెట్టు.
ఏదైనా ఫ్రెండ్స్ మనం చెయ్యాలి అనుకుంటే కష్టపడి చేసుకోవటమే, అంతేగాని ఆడి మీద ఏడి మీద కాదు. వస్తనే వచ్చేవాళ్ళు చెప్పేవాళ్ళు బోర్డు చెప్తున్నారు నాకు, అవన్నీ ఇటు ఇటు వదిలేస్తాయి. ఎందుకంటే నా పని ఏంటి నాకంటే ఇప్పుడు నేను ఒరిజినాలిటీగా ఉండాలనుకున్నాను, ఒరిజినల్గా చేస్తున్నాను అంతే. ఇప్పుడు ఇందులో మాయ ఉంది, ఇందులో ఏమైనా మాయ ఉందా? పోతే మానేయండి. ఇప్పుడు ప్రతిదీ బొట్టు పెట్టి మనం చెప్పలేంగా. ఇప్పుడు గుర్రాన్ని అక్కడ కళ్ళ దగ్గర తీసుకెళ్తాం మనం, అది చివరి దాకా ఆ చెరువు దగ్గర తీసుకెళ్తాం, దాన్ని దాహం వేస్తే దాగిద్ది, అది దానికి ఆకలి వెయ్యాలి, దావతేస్తే దాగిద్ది, లేకపోతే మానేస్తుంది. దాన్ని అక్కడ దాకా తీసుకెళ్ళి ఎట్టా తాగిస్తాం మనం? తాగించలేం కదా. అలాగే పని చేసేవాళ్ళు పని చేస్తారు, ఎవడైనా ఎవరికి నచ్చిన పని వాడు చేసుకోవాలి, అంతేగాని వీడు ఎట్టాగా వాడు ఎట్టాగాని వీళ్ళు ఎక్కువ అయిపోయారు ముందు. అసలు చుట్టుపక్కల కూడా వాళ్ళే. అవన్నీ పట్టించుకోకూడదు ఫ్రెండ్స్. మనకు కావాల్సింది ఏంటి? పని చేయాలి. ఏదో పని మీకు నచ్చిన పని ఇదే చేయమని నేను అంటలేదుగా, మీకు నచ్చిన పని చేయండి, ఖాళీగా మాత్రం కూర్చోవద్దు. నవ్వినోడికి ఆడికే పళ్ళు బయట పడతాయి, మనకు పడతాయా? మనకు పడతాయేంటి?
పడతాయి మనకి.
పొద్దున వెళ్ళాను, లేట్ అయింది ఈరోజు 7, 7:30కి. సరే 7:30కి బయలుదేరా, 7:15కి 7ంటికి బయలుదేరుతాను. 7:30 అయిపోయింది. అక్కడికి వెళ్ళేపటికి 8:15 అయింది. మొత్తం బిగించుకొని అన్ని రెడీ చేసి 8:30 అయింది. అంతే, 8:30కి స్టార్ట్ చేశాను. కానీ ఈరోజు తిరగలేదులే, కొంచెం 1000 రూపాయలు సంపాదించుకొని వచ్చేసా. 1000 రూపాయలు కూడా ఈరోజు సంపాదించుకున్నాను, సరిపోతే. నిన్న వచ్చిన డబ్బులేమో వేరే రకంగా వాడుకున్నాను. ఇంకా ఈ రోజు డబ్బులేమో నిన్న సరుకు గిరుకు అన్ని వేసుకున్నానండి కొంచెం. ఈ రోజేమో ఇంకో ఆయిల్ ప్యాకెట్ అని, ఇంకా ఏదో పంచదార ఒకటి, కొంచెం బెల్లం అయితే బెల్లం, కొంచెం కూరగాయ అయితే కూరగాయలు అవి తెచ్చి పెట్టాను ఈ పూటకి.
బెల్లం, పందార.
చిన్న చిక్క మాకు అప్పులు ఉన్నాయి, అవి తీరుస్తాం చిన్న చిన్న అప్పులే. మరి వాటికి కూడా పక్కన పెట్టుకొని ఉన్నట్లు ఏమైనా మిగిలితే ఇక చికెన్ తెచ్చుకుందాం, లేకపోతే లేదు. లేదనుకో వంకాయ టమాటా కూర వేసుకుని ఏదో కూర చేసుకుందాం.
అంతే.
ఇదే తినాలని ఉందా ఏంటి?
చికెన్ అనేది బెండకాయ పులుసు అన్న పెట్టుకొని తినచ్చు, వంకాయ ఫ్రై చేసుకుని అన్న తినచ్చు.
తినచ్చు మనం, అంతే ఫ్రెండ్స్. మనకి నచ్చిన పని మనం చేసుకుందాం, మనకు నచ్చిన గుడ్డు మనం తింటున్నాం. ఎవరిని ఇతరులే మనం ఇబ్బంది పెట్టట్లా, ఎవరిని ఇబ్బంది పెట్టట్లా, మన పని మనం చేసుకుంటున్నాం. కానీ మన పని మనం చేసుకున్నా కూడా ఏడ్చేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. అబ్బో వీళ్ళేంటి అదేంటి ఇదేంటి, చాలా మంది ఉన్నారు అట్లా ఏడ్చేవాళ్ళు. ఏడుస్తారు, ఏడవని వాళ్ళు ఏడిస్తే నేను అసలు భయపడను. అబ్బే.
వదిలే కానీ నేను సాయంకాలం కూర ఏంటి?
ఇప్పుడు నేను చికెన్ తెచ్చుకుంటాను, తెచ్చుకోయా.
సరే సాయంకాలం అది ఫ్రెండ్స్
లేదంటే నేను బెండకాయ చింతపండు పులుసు చేసేసి బెండకాయ పులుసు పెట్టా.
ఏదో చెప్తుంది. సాయంకాలం చికెన్ అంటే చూస్తాను. ఇంకో పార్సిల్ రావాలి, ఈ పార్సిల్ ఒకటి వచ్చింది, మరి ఇంకో పార్సిల్ రావాలి మాకు. ఆ పార్సిల్ కూడా వచ్చేసింది అనుకోండి. ఎన్నింటికి వచ్చింది అది?
ఏమో 10 వస్తే 9 అవ్వచ్చు, 400.
దానికి 400. మైకులు కూడా రెండు చూసుకున్నామండి. ఒక మైక్ మీద మాకు ఆధారం అంటే కొంచెం కష్టమే మాకు. ఈ ఒక్క మైక్తో చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. అందుకని ఇంకో 2 మైకులు కావాలని చెప్పి 2 మైకులు ఒక ట్రాన్సిస్టర్ ఉంది, దానికి మొత్తం కలిపి 400 అన్నాడు. అది ఎన్నింటికి వచ్చిందో తెలియదు, చూస్తాను. అది ఒకవేళ వచ్చింది అనుకో ఊడతీయకుండా ఊడదీ పక్కన పెట్టి రేపు మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ మరి ఇప్పటి వరకు 2000 సబ్స్క్రైబర్స్ దాటిపోయారు, 1,00,000 వ్యూస్ దాటిపోయినాయి. అదంతా మీ దయే. మీరు మమ్మల్ని ఈ రకంగా ప్రోత్సహించినందుకు, మీరు మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఓకేనా? నమస్కారం మేడం, చూసారా? నమస్కారం మీ అందరికీ. ఎందుకంటే చెప్తున్నాం కదా, లేదని చెప్పి ఇక్కడ వచ్చి ఇంకా పార్సల్ వచ్చి చూస్తున్నారు, ఇక అది మా పరిస్థితి. అదే చెప్తున్నాను. అలాగే మన కుటుంబం అంతా ఆనందంగా ఉండాలంటే మీరు చేయాల్సింది కూడా అదే. ఓకే, పని చేసుకొని శుభ్రంగా ఉండండి ఈ పూటకే. మరి ఈ వీడియో ఇంతటితో ఆపేసేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొన్ని వివరాలు కూడా చెప్తాను, కొంచెం పనులు ఉన్నాయి మాకు, వేరే పనులు అవి కూడా. ఇక అన్నీ కూరగాయలు అన్నీ చూసుకొని కట్ చేసుకొని రెడీ చేసుకుంటుంది. మరి ఓకేనా? బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. నెక్స్ట్ మరి మంచి వీడియోతో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాం. My channel Venkatarao vlogs.